Government of Telangana Mahatma Jyotiba Phule ప్రజాభవన్లోని ప్రజావాణిలో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాప్రా మండలంలో దాదాపు 30 సంవత్సరాలుగా నివసిస్తున్న 318 ఎకరాల గ్రామ కంఠంలో ఇల్లు కట్టుకునే వారికి ఇంటి పర్మిషన్ ఇప్పించాలని, కొత్త హౌస్ ట్యాక్స్ మరియు ఇల్లు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం కల్పించాలని రాష్ట్ర అధికార ప్రతినిధి bjp ఓబీసీ మోర్చా రంగుల నేత ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ ముత్యం సుజాత, మాజీ vice president Budige Mallesh Goud, BJP vice president Mahesh Goud, BJYM vice president Rahul Singh, BJYM vice president Satta Bhanuprakash, BJYM secretary జిల్లాల తులసి తదితరులు పాల్గొన్నారు.
జై bjp, జై ఈటల, జై ఈటల, వద్దురా నాయన, వద్దురా నాయన. నమస్కారం. ఈరోజు మేము మన సీఎం రేవంత్ సార్ పెట్టినటువంటి ప్రజావాణికి వచ్చినాం. ఇది దాదాపు మేము ఐదోసారి ఈ ప్రజావాణిలో మా జవహర్ నగర్ సమస్యలను తెలియడం. ఎందుకంటే మేము ఇప్పటికీ ఎన్నోసార్లు మా జవహర్ నగర్లో ఇల్లు కట్టుకోవడానికి ఇండ్ల పర్మిషన్లు ఇస్తలేరు, అదేవిధంగా ఇండ్ల ట్యాక్సులు తీసుకుంటలేరు, మాకు కొత్తగా నల్ల కలెక్షన్లు ఇస్తలేరు. మా జవహర్ నగర్లో ఎటువంటి అభివృద్ధి అని చెప్పేసి మేము మున్సిపల్ ఆఫీసులు ఇచ్చినాం, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసులు ఇచ్చినాం. ఇప్పుడు ప్రజావాణిలో కూడా ఇది నాలుగోసారి మేయడం. ఎందుకు మళ్ళా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజా దర్బార్ పెట్టారు, ప్రజావాణి పెట్టారు. మా జవహర్ నగర్లో దాదాపు 30 సంవత్సరాలు నివసిస్తున్నాం. మాకు 2018-19లోనే గ్రామ కంఠంగా ఏర్పడి 2012-13 కేఎల్ఆర్ఎంలో మా ట్యాక్సులు తీసుకున్నారు, హౌస్ ట్యాక్సులు. మళ్ళీ ఇప్పుడు 2025 వచ్చింది, అంటే మనకు తెలంగాణ వచ్చింది, మన జీవితాలు అనేవి మన చేతులు ఉన్నాయి. కానీ మా జవహర్ నగర్లో మాత్రం దాదాపు ఒక 2 సంవత్సరాలు మా ఇంటి ట్యాక్సులు తీసుకుంటలేరు, ఇండ్ల పర్మిషన్ ఇస్తలేరు. దానికి కారణం ఏంటంటే ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఉంటారో అధికారులతో కుమ్మక్క అయిపోయి ఎక్కడ ఇల్లులు కట్టుకుంటే అక్కడ కూలగొట్టాలి, మళ్ళా ఇల్లు నిర్వాలాలి. కానీ లీగల్గా మాత్రం ఎక్కడ పర్మిషన్ ఇస్తలేరు. మన 2019లో మా హౌస్ ట్యాక్సులు తీసుకొని హౌస్ ట్యాక్సులో మా పేర్లు కూడా వస్తుండే, కానీ ఇప్పుడు హౌస్ ట్యాక్సులు బంద్ చేసిర్రు, ఇళ్ళ పర్మిషన్ ఇస్తలేరు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే దాదాపు 2 నుంచి 3 లక్షలు మధ్య దళారులకు చెల్లాల్సి వస్తుంది. ఆ దళారులు ఈ మధ్య డీలింగ్లు చేసి వాళ్ళు ధనవంతులు అవుతారు, కానీ పేదోనికి మాత్రం ఎక్కడ న్యాయం జరుగుతలేదు. అదేవిధంగా రెవెన్యూ కూడా ఎటువంటి లాభం జరుగుతలేదు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, వీలైనంత తొందరలోనే మీ సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా మేడ్చల్ ఇన్ఛార్జ్ అయినటువంటి తోటకూర వజ్రేష్ యాదవ్ ఉండొచ్చు, మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పోటీ చేసిర్రు. మళ్ళీ మా జవహర్ నగర్లో మేడ్చల్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎప్పుడన్నా మా జవహర్ నగర్ సమస్య గురించి మాట్లాడుతురా?
మీరు వస్తుర్రు, షాప్ టాప్గా చెక్కులు పంపుతుర్రు, లేదా షాప్లు ఓపెన్ చేసిపోతుర్రు. మళ్ళీ ఇక్కడ ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఈ జవహర్లాల్ నివసిస్తున్నారు. మళ్ళీ వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి? మళ్ళీ ఇల్లులు కట్టుకుంటే ఇంటి పర్మిషన్లు ఎందుకు ఇస్తారు? వాళ్ళు హౌస్ ట్యాక్స్లు ఎందుకు తీసుకుంటలేరు? ఇక్కడ జవహర్లాల్ కమ్సే కమ్ కనీస అభివృద్ధి లేదు. మాకు జవహర్లాల్లో 3 లక్షల మంది పబ్లిక్ ఉంటే ఇక్కడ ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఒక పార్కు లేదు, ఒక 100 పడకల హాస్పిటల్ లేదు, ఒక IT కళాశాల లేదు, ఒక కాలేజీకి స్థలం కూడా లేదు, ఒక గ్రంథాలయం లేదు. ఇన్ని సమస్యలతో మేము పోరాటం చేసి మా జవహర్లాల్ చెత్త డంపింగ్ యార్డ్తో మేము బాధపడి బతుకుంటే అనవసరంగా వచ్చి మా ఇల్లు కొడతారు. అదే మాదేం ఎఫ్టీఎల్ ల్యాండ్ కాదు, లేదా ఆక్యుపై ల్యాండ్ కాదు, మా అంతా ఎక్సర్స్మెంట్ ల్యాండ్. 318 ఎకరాలు ఏదైతుందో బేషరతుగా మాకు పర్మిషన్లు ఇవ్వాలి, హౌస్ ట్యాక్సులు తీసుకోవాలి, మాకు అక్కడ నల్ల కలెక్షన్లు ఇవ్వాలి, సకల సౌకర్యాలు కల్పించాలి. కానీ ఎక్కడ కూడా అధికారి పార్టీ నాయకులు ఎలక్షన్లు వచ్చినప్పుడు మా జవహర్ గుర్తుకొస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే చెత్త మా జవహర్ గుర్తుకొస్తుంది. మూసినారు ఇల్లులు పోతే 6000 ఎకరాలు జవహర్ జవహర్ గుర్తుకొస్తుంది. ఎలక్షన్లల్లో క్యాంపెయినింగ్ కావాలి, పబ్లిక్ కావాలంటే జవహర్ గుర్తుకొస్తుంది. కానీ జవహర్ నగర్లో ప్రజలు ఏ విధంగా బతుకుతుర్రు, వాళ్ళ పరిస్థితులు ఏమున్నాయని మాత్రం ఏ మాత్రం పట్టించుకోరు. మేము ఒక్కటే ఇచ్చేస్తున్నాం, కాంగ్రెస్ నాయకులారా, వజ్జేష్ యాదవ్ కానీ ఎవరైనా పర్లేరు, మీరు తొందరలోనే మా జవహర్ సమస్యలు తీర్చాలి, ఇళ్ళ పర్మిషన్ ఇప్పాలి. మేము ఇప్పటికీ ఈ కలెక్టర్ ఆఫీస్కి 4-5 సార్లు ఇస్తే మాకు లెటర్ ఇచ్చారు మొన్న, ఏమని 2020 రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటే పర్మిషన్ ఇస్తారట. మళ్ళీ 2020లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేరు, మళ్ళీ ఇల్లు కట్టుకోద్దా? 2025 వరకు ఇప్పుడు కొన్ని వందల వేల మంది ప్లాట్లు కొనుక్కురు, గ్రామగండంలో స్థలాలు కొనుక్కురు, వాళ్ళు ట్యాక్సులు కట్టుకున్నారు, వాళ్ళు రిజిస్ట్రేషన్ కాలిస్తలేరు, వాళ్ళు ఇంటికి పర్మిషన్ ఇస్తలేరు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఎట్లా? దయచేసి ఒక్కడే చెప్తున్నాం, మీరు అధికారం ఉన్నారు కాబట్టి మేము bjp ఓబీసీ మోర్చా మరి bjp ఒక్కడే హెచ్చరిస్తున్నాం, వీళ్ళు వీలైన తొందరలో మా జవహర్ ఇల్లు కట్టుకొని ఇంటి పర్మిషన్ ఇవ్వాలి, మాకు ప్లే గ్రౌండ్ కావాలి, పార్కు కావాలి, ఏవైతే అభివృద్ధి పథకాలు ఉన్నాయో అవన్నీ కావాలని కోరుకుంటున్నాం. మీరు ఒకవేళ వీలైన తొందరలో ఇంటి పర్మిషన్ ఇవ్వకపోతే తప్పకుండా మేము ముట్టడి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.